Welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, చెప్పాను కదా మనం మన డ్రిప్ సేవర్ వీడియో అయితే చూసారు కదా. సో చాలా కస్టమర్లు అయితే మస్తు మంది ఫోన్ చేస్తారు. అయితే ఇక ఎక్కడి నుంచి పంపిస్తారని చెప్పేసి మీకు కూడా ఒక చిన్న డౌట్ ఉంటుంది కదా. సో మనకు వచ్చేసి గజ్వేల్ విలేజ్లో ఇక్కడ మన తూప్రాన్ రోడ్కు హిమాలయ ఫర్టిలైజర్స్ అని చెప్పేసి మనకైతే ఇక్కడ షాప్ అయితే అవైలబుల్ ఉంది. ఈ షాప్ అయితే అన్న వాళ్ళదే. నేనైతే ఇక ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చినా అంటే ఒక ఏమంటారు అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి మధుసూదన్ నాయుడు అని చెప్పేసి కస్టమర్ ఫోన్ చేసిండు. ఇట్లా నాకు ఒక 6 డబ్బాలు కావాలి అన్న పంపి అన్నాడు. అయితే మనం కొంచెం కొంతమంది కస్టమర్ నమ్మట్లేదు, ఏంటంటే పైసలు వేస్తామంటారు, కొంచెం మళ్ళీ వెనక ముందు అవుతారు. సో అలాంటి మోసం చేయడానికి నేను మోసం చేసే రైతుని కాదు. ఖచ్చితంగా మీకోసమే నేను నా బావి కాడ పని వదిలిపెట్టుకొని ఇక్కడికి వచ్చిన. ఇక్కడికి వచ్చి 6 డబ్బాలు ఇప్పుడు ప్యాక్ చేయించి అన్న వాళ్ళతోటి కార్గోలు వేయించేదాకా ఈ వీడియో కంటిన్యూ అవుతుంది, మీరు చూడండి. సో ఈ డ్రిప్ సేవర్ మందు అయితే నేను చెప్పినా కదా మొన్న ఆల్రెడీ, బాగానే పనిచేస్తుంది. అంటే 100కి 100% నేను చెప్పాను, నేను మొన్న చెప్తుంది అదే ఇప్పుడు అదే ఎగ్జాక్ట్గా చెప్తా. ఎప్పుడైనా 100కి 100 ఏమి బాగుంది. ఎందుకంటే రైతులకు ఇప్పుడు చింతిస్తున్న టైంలో ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు దీని గురించి. అంటే ఒక 60-70% అయితే వర్కౌట్ అవుతుంది మంచిగా. ఎందుకంటే బాగా ఇబ్బంది ఉన్నప్పుడు కొన్ని మంచిగా కారుతున్నాయి నీళ్ళు అయితే. ఇప్పుడు అనంతపూర్ పంపించినాక అన్న వాళ్ళతో కూడా మనకు ఒక వీడియో కూడా తీపించుకొని మనం పోస్ట్ చేసే ప్లాన్ కూడా చేద్దాం ఒకటి. సో ఇప్పుడైతే అయితే పంపిస్తున్నాం కదా, ఇది వచ్చేసి ప్రైస్ కూడా చెప్పాను కదా, 450కి అయితే మంచి రేట్లోనే వస్తుంది మనకి. ఇది ప్రైస్ కూడా అంతే ఉంది. ఇప్పుడైతే పంపిస్తాం. అన్న వాళ్ళైతే ఒకసారి చెప్పాను ఇది గురించి ఒకసారి.
మీ డ్రిప్ సేవర్ వాడండి, ఇది యూస్ఫుల్ రిజల్ట్ ఉంది. డ్రిప్లలో అయితే చాలా క్లియర్. మేము ఏమంటారంటే 70% వరకు అయితే మ్యాక్సిమం అన్న అక్కడ రైతు దగ్గర ఏంది రిజల్ట్ చూసి 70% వరకు అయితే పనిచేస్తుందని అయితే చెప్పిండు. మ్యాక్సిమం అయితే 80 వరకు అయితే పనిచేస్తారని మేము అనుకుంటున్నాం. యూజ్ చేసి చూడండి, రిజల్ట్ అయితే జర మీకు చూసిన తర్వాత నమ్మండి. మనం షాప్ నుంచే పంపిస్తాము, ఎక్కడి నుంచి ఏం రాదు. ఇది ఆన్లైన్ కాదు, ఇది ఫ్రాడ్ కాదు. పేమెంట్ ఏం చేసినా కానీ మీకు జెన్యూన్ ఉంటుంది. మనకి షాప్ ఉంది, మనం షాప్లో చూసుకోవచ్చు. ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంటుంది. పైసలు ఎక్కడికి పోవు, ఇక్కడ మాల్ అయితే వచ్చేస్తుంది. వన్స్ చేసిన తర్వాత మనకి ఎల్ఆర్ అనేది బుక్ అవుతుంది. ఎల్ఆర్ బుక్ కాగానే మీకు కార్గోలో ట్రాన్స్పోర్ట్లో వస్తుంది, డిటీడీసీలో వస్తుంది, ఏఎన్ఆర్ ట్రాన్స్పోర్ట్లో వస్తుంది, లేకుంటే ట్రాన్స్పోర్ట్ వేరే చాలా ఉన్నాయి. ఆ ట్రాన్స్పోర్ట్లో వేసి మనం పంపిస్తాం. కస్టమర్కి అయితే రీచ్ అయితే ఖచ్చితంగా అవుతుంది.
కాకపోతే మీరు డిస్టెన్స్ని బట్టి ఒక రోజు అటు ఇటు అన్నట్టు ఖచ్చితంగా వస్తుంది. ఇగో మీకు ఇప్పుడే చెప్పిన విధంగా అయితే మనమైతే ఇగో అనంతపూర్ డిస్టిక్ ఆయన బిల్లు కూడా మనం మధుసూదన్ ఇగో చేసినాం కదా, ఈ బిల్లు చూసుకోవచ్చు. ఇగో అనంతపురం డిస్టిక్ పోతుంది ఇది. అక్కడ మెయిన్ బస్ స్టాప్ ఉంటుంది, అందులోకి వెళ్తానట. ఇది మధుసూదన్ నాయుడు, ఆయన పేరు మీద మొబైల్ నెంబర్ అంతా ఆయన రాసినాం. ఇగో ఈ విధంగా మేము డబ్బా మీద మీది ఇట్లా చేసి మేమైతే స్టిక్కరింగ్ చేసి పంపిస్తాం. మీరు అక్కడ మీకు బస్ స్టాప్ రాగానే రీచ్ రాగానే మీకు కాల్ వస్తుంది, వచ్చి మీరు పికప్ చేసుకోవచ్చు మీ మందు. మేము వాడే విధానం కూడా చెప్పినా, అంటే మనం ఆల్రెడీ మనం ఎప్పుడైతే మందు ఎక్కియాలనుకున్న టైంలో ఒక 24 అవర్స్ ముందే మనకు చేనుకు సరిపోయే నీళ్లు పెట్టి తర్వాత మనమైతే దీన్ని మనం డ్రిప్స్ అయితే ఎక్కించుకోవాలి. ఎలా వాడాలని చెప్పేసి అయితే మన ఈ వీడియో కింద డ్రిప్స్ లింక్ ఉంటుంది, ఆ లింక్ ఓపెన్ చేసి చూడవచ్చు మీరు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కంపల్సరీ మీ అమూల్యమైన కామెంట్ అయితే మాకు కంపల్సరీ రావాలి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్ అందరికీ.
సో ఈ విధంగా అయితే మన నేమ్ కూడా ఇట్లా ప్యాకేజ్ అయితే పంపిస్తాం మేమైతే.